పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పద్మభూషణ్ సూపర్ స్టార్ డాక్టర్ ఘట్టమనేని కృష్ణ ఏడున్నర అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కరించారు. కృష్ణ సోదరుడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు, సినీ నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ్, తలసాని శ్రీనివాస్.
భీమవరం కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ రాయప్రోలు శ్రీనివాసమూర్తి, jenasena పిఏసీ సభ్యులు కనకరాజు సూరి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. శేషగిరిరావు భీమవరం రావటం నాకు ఆనందంగా ఉంది. ఇక్కడికి రావటానికి ముఖ్య కారకులు శ్రీనివాసమూర్తి, కనకరాజు సూరిలు. మా కుటుంబానికి ఎప్పటి నుంచో వీరు ఆత్మీయులు. వారికి ధన్యవాదాలు. గతంలో నేను చాలాసార్లు ఇక్కడ థియేటర్లకు వచ్చాను. నాకు భీమవరంతో అనుబంధం ఉందన్నారు. కులాలకు మతాలకు అతీతంగా కృష్ణ కాంస్య విగ్రహావిష్కరణకు ప్రజలు రావటం చాలా సంతోషం. మా అన్నయ్య నాతో ప్రతిసారి అనేవాడు, అభిమానుల రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అని. అభిమానుల ఆదరణ మాపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. శేషగిరిరావు.
ఈ కార్యక్రమానికి రావడం జరిగింది, కృష్ణ గారి విగ్రహ ఆవిష్కరణకి. దానికి ముఖ్య కారకులు శ్రీనివాసమూర్తి గారు. వారు శ్రీనివాసమూర్తి గారు ఎప్పటి నుంచో మా కుటుంబానికి ఆత్మీయులు. ఆయన శ్రమకోచి వారికి వారి కుటుంబ సభ్యులకి మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే కనకరాజు సూరి గారు భీమవరం ఎప్పుడు వచ్చినా సరే నలభై ఏళ్ళుగా మా కుటుంబానికి అత్యంత ఆత్మీయులు. కృష్ణ గారికి కానీ మహేష్ బాబుకి కానీ ఎప్పటి నుంచో ఫార్టీ ఇయర్స్గా మెడ్రాస్లో ఉన్నా ఎక్కడున్నా వస్తూ కలుస్తుండేవారు. వారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించడం, నేను కూడా అంగీకరించి ఇక్కడ రావటం, ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా తమ్మారెడ్డి భరద్వాజ్ గారిని రమ్మని ఆహ్వానించాను ముఖ్య అతిథిగా. అలానే చలసాని శ్రీనివాస్ గారు, ఆయన కూడా శ్రమకోచి ఇక్కడికి వచ్చారు. అలానే మీ భీమవరం ప్రజలంటే నాకు చాలా, నేను యాభై ఏళ్ళుగా ఇక్కడ ఉన్న ప్రతి థియేటర్కి ఏదో ఒక సందర్భంగా వచ్చినది. అది వెంకటరామ కావచ్చు, పద్మశ్రీ కావచ్చు, సత్యకృష్ణ కావచ్చు, మారుతి టాకీస్ ఊరు బయట ఉన్నా ఇప్పుడు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ కిషోర్ టాకీస్ కానీ ఇప్పుడు వాళ్ళు మల్టీప్లెక్స్లు వచ్చిన ఆ థియేటర్ని ఇప్పటికీ గుర్తుంచుకుంటాను. ఈ సెంటర్లో ఏ సెంటర్లో ఏది ఉంది అని. ఈ భీమవరం టౌన్కి నాకు ప్రత్యేకంగా అనుబంధం ఉంది. నేను సీతారామరాజు సినిమా తీసినప్పుడు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి అన్నయ్య నేను అల్లూరి సీతారామరాజు గారి స్వగ్రామం ఇక్కడ దగ్గరలో ఉంటే వెళ్ళటం జరిగింది అప్పట్లో. అలానే ఇక్కడికి మాకు కులాలకి మతాలకి అతీతంగా అందరూ డిఫరెంట్ సామాజిక వర్గాలు ఉన్న వాళ్ళందరూ అభిమానులు ఉన్నారు ఇక్కడ. అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. అన్నయ్య ఎప్పుడు అంటుండేవాడు, అభిమానులకు ఏమి ఇచ్చి రుణం తీసుకుంటామరా ఈ జన్మలో తెలియదు కదా.
అలానే అభిమానులు అంటే ఎప్పుడు కూడా ఎంత బిజీగా ఉన్నా ప్రతిరోజు సాయంకాలం ఎంతమంది వచ్చినా సరే కలుస్తుండేవారు. ఆఫీస్లో కానీ షూటింగ్ ప్లేస్లో కానీ ఎప్పుడైనా సరే. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులు చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున అభిమానులు తెలుపుతున్నాను. ఇంత కార్యక్రమాన్ని శ్రీనివాసమూర్తి గారు ఘనంగా నిర్వహించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. Thank you.